చైతన్య బయట అలా కూర్చొని కాఫీ తాగుతూ ఉంటాడు. అది చూసి అక్కడికి జీవన రావడం చూసి చైతన్య ఇలా అంటూ ఉంటాడు, ఏంటి my little princess, ఏంటి ఇలా వచ్చావు, గుడ్ మార్నింగ్ అని చెప్పి అంటాడు. దాంతో జీవన చైతన్యాన్ని చూసి ఇలా అంటుంది, ఏంటి గుడ్ మార్నింగ్, నీ ముఖం చూస్తుంటే నాకు చిరాకు వస్తుంది, అసలు నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదని చెప్పి జీవన చైతన్యాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది వినగానే చైతన్య ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నా ముఖం చూస్తేనే చిరాకు వస్తుంది అంటున్నావు, నేను నిన్ను ఊహించుకుంటేనే నాకు కంపురంగా ఉంది, ఏం చేస్తాను తప్పదు, నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఏం చేస్తామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే జీవన అయితే అసలు నువ్వు ఇలా ఎందుకు చేసావు, నన్ను ఎంత మోసం చేసావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చైతన్య అయితే ఏంటి my dear princess, నువ్వు అలా బాధపడకు, నువ్వు బాధపడితే నేను చూస్తూ తట్టుకోలేను, నువ్వు ఈ బాధ రోజు రోజుకి పడాలి, రోజు రోజు కాదు క్షణం క్షణం కూడా పడాలి, లేకపోతే వదిన్ని అంత అన్యాయం చేస్తావా, వదినకి అంత అన్యాయం చేసే నిన్ను నేను వదిలిపెట్టను, నువ్వు ఒక యాక్సిడెంట్ చేసి అబద్ధాలు చెప్పి తప్పించుకుంటున్నావు, నిన్ను నేను ఎలా వదిలేస్తాను అనుకున్నావు, అస్సలు వదిలేను, అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నీకు రోజు రోజు టార్చర్ చూపిస్తాను చూస్తూ ఉండు అని చెప్పి అంటాడు. అది వినగానే జీవన ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక చైతన్య మాటలతో జీవన అయితే ఇంకా భయపడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే మా పెద్దమ్మ మాటలు బట్టి నేను ఇక్కడ ఓపిక మీద ఉండాలి, లేదంటే ఇక్కడ ఉండేదే లేదు అని చెప్పి అనుకుంటుంది. Please subscribe.